వెల్కమ్ టు న్యూ టీవీ తెలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట గ్రామంలో ఎక్స్ అముదా చైర్మన్ గొల్లపల్లి దేవేడ్ రాజు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చీర్ల జగిరెడ్డి వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ ఆవిష్కరణ చేశారు అనంతరం ఆయన మాట్లాడారు ప్రజలపై మీద టువంటి భారాన్ని మోపుతున్నారు వాస్తవంగా కొంత సమయం ఇచ్చి కార్యక్రమాలు చేద్దాం అన్నప్పటికీ కూడా మరి ఏదైతే ఒక బాధ్యతగా ఉన్నటువంటి ప్రజలందరూ యొక్క బాధ్యతను తీసుకుని వారిని ఆదుకునేటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా రేపు ఇరవై ఏడో తారీఖున మరి ఒక కరెంటు ఛార్జీల బాధుడు పై వైఎస్ఆర్సిపి అనే విధంగా మరి ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతోంది ముఖ్యంగా ఏదైతే గడిచినటువంటి ఈ ఆరు నెలల ముందు ఆరు నెలలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటిస్తూ ఎక్కడా కూడా కరెంటు ఛార్జీలు పెంచమని అలాగే మీ అందరికీ నాణ్యమైన విధి తల్లిస్తామని తొమ్మిది గంటల కరెంటు వ్యవసాయానికి అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు కూడా గృహాలకి కరెంట్ ఇవ్వడమే కాకుండా దీన్ని పెంచే విధంగా కూడా మా ప్రభుత్వం వస్తే మేము చేస్తాం అనేటువంటి మాట చెప్పారు అలాగే మరి ఎవరికి కూడా మరి ఈ యొక్క కరెంటు ఛార్జీల్ని అధిక భారం చేస్తాం చేస్తామనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది మరి వీటిలోనే కనిపించకుండా నేను సంపద సృష్టిస్తాను కూడా ఆయన మరి అనేక సార్లు చెప్పారు మరి ఇవన్నీ అనుకున్నట్టు దగ్గర చేసేస్తాడేమో అని చెప్పి అందరూ భావించారు కానీ ఈ రోజు జరిగిన జరిగిన ఏమిటంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ఆయన ఆయనకున్న అనుభవాన్ని రంగరించి ఘోరంగా అనేక సార్లు మరి చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అది ఎట్లాగంటే మరి ఈ రోజున నవంబర్ లో సుమారు ఆరు వేల డెబ్బై రెండు వేల డెబ్బై రెండు కోట్ల మరి మొదటి దఫాగా మరి కరెంటు ఛార్జీలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు మళ్ళీ రెండో దఫాగా మళ్ళీ తొమ్మిది వేల నాలుగు వందల మరి యాభై నాలుగు కోట్ల రూపాయలతో రెండు దఫా మొత్తం దఫ్మెరిసి పదిహేను వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు భారాన్ని ఇవాళ కరెంటు ఛార్జీల రూపేన మరి సామాన్య ప్రజానికం మీద నారా చంద్రబాబు నాయుడు గారు మోపుతూ ఉన్నారు మరి కేవలం ఎన్నికల ఎజెండాలోనేమో ఆరకమైన ఆ రకమైన మాటలు చెప్పి ఆరు నెలలు గడవకుండానే మరి ఎస్సీ ఎస్సీలకు కరెంట్ కరెంటు పెంచడమే కాకుండా వాళ్ళు పుచ్చి మరి కొనసాగించే కార్యక్రమం చేయాలి దాన్ని కూడా పక్కన పెట్టే విధంగా ఈ రోజు ప్రభుత్వం కార్యక్రమం కార్యక్రమం ఉందని చెప్పి ఉన్నాం మరి ఏదైతే మరి ఒకదాని మీద మూలిగే లెక్క మీద మరి తాటికైపోయిన చందంగా ఒకవైపున కరెంటు బాధలే బాధలు కింద ఉంటే రెండోది రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా మరి పెంచేస్తా మాట చెప్పి దాన్ని కూడా పెంచే కార్యక్రమం జరుగుతోంది అలాగే ఈ రెండు సరిపడవా అంటే మళ్ళీ యోజర్ చార్జీల పేరుతో ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇతర సంస్థల్లో యోజర్ చార్జీలు ప్రజలపై భారం వేసి మరి ఒక తర్వాత ఒకటి ఆరు నెలల గడవక ముందే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపాన్ని ఈ ప్రజలందరూ కూడా బహిర్గతంగా చూశారు మరి ఒకసారి ఆసుకుపోయి ఈ మూడు కూడా ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాయి మరి అలాగే గతంలో రైతులకి కరెంటు ఛార్జీలు మీదవారు రెండు వేల సంవత్సరంలో మరి రెండు వేల సంవత్సరాలు వారు ఉద్యమం చేస్తే వారిని గుర్రాలతో తొక్కించినటువంటి గరుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఎక్కువగా చెప్పవలసిన పని లేదు కానీ మరి నియోజకవర్గం అవినీతికి మరి కేరఫ్ గా మార్చారు బండారు సత్యచంద్రరావు గారు మరి నేను మనవ్ చేస్తున్నా మరి అన్నం ఉడికిందో లేదో చెప్పాలంటే ఒక మెతుకు పట్టు చెప్తే చెప్పొచ్చు ఇవాళ చెప్తున్నా ఎక్కడైతే కౌన్సిల్ దగ్గర ఒక చికెన్ సెంటర్ లో కరెంటు మీటర్ వేయడానికి కూడా లక్ష యాభై వేల రూపాయలు తీసుకునే పరిస్థితికి ఈ కొండ బండారు పోయారు గారు దిగజారిపోయారు మొదలు పెట్టి మరి రావుల ఏదైతే పంచాయతీ సెక్రటరీ పోస్ట్కి ఇరవై వేల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు ఇలాగ కొత్తపేట పోస్ట్కి డబ్బై ట్రాన్స్ఫర్ చేయించే కార్యక్రమాలు ఇట్లా అనేక కార్యక్రమాలు ప్రతి దానికి ఈ రోజు నియోజకవర్గానికి మరి ఒక వేల డబ్బులు కమ్మేసే కార్యక్రమం మరి బండ సత్యంద్రరావు గారు చేస్తున్న విషయం నేను చెప్పిన చెప్పకపోయినా మీ అందరికీ కూడా తెలుసు మరి చికెన్ కొట్టలు కూడా వదలకుండా ఇక్కడేమో చికెన్ కొట్ట దగ్గర చికెన్ షాప్ లో కరెంటు బీటర్ వేయడానికి లక్ష యాభై వేల రూపాయలు వసూలు చేస్తే ఆ మరి ఏదైతే మరి పండగ పండగ ముందు కోడి గుంజులు చూపులు పెడతారు ఈ కోడి గుంజులు చూపుల కార్యక్రమం నిర్వహించడానికి దానికి కూడా లక్ష దానికి కూడా లక్ష యాభై యాభై వేల దగ్గర మొదలు పెట్టి యాభై వేలకి డీల్ చేసుకున్నటువంటి మహనీయుడు కోడి పుంజాలు పుంజులు చూపును కూడా వదిలిపెట్టకుండా అభివృద్ధి చేస్తున్న నాయకుడు ఈ నియోజకవర్గంలో బాడారు సత్యరావు గారు అని చెప్పి అనట్లేదు వారి కూడా చెప్తే విని మీకు నేను కార్యకర్తలేకొచ్చి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇరవై ఏడవ తారీఖున మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లాగా చేస్తారు అలాగే మన కొత్తపేట నియోజకవర్గం నుంచి కూడా మరి అనేక విధాలుగా మరి ఎవరు చెప్పారు చెప్పలేదు అనేటువంటిది కాదు ఇది ఒక సామాన్యమైనటువంటి మనందరి యొక్క మరి సామాజిక బాధ్యత ప్రజలు ప్రజల్ని ప్రభుత్వాలు వేధిస్తున్నప్పుడు వారికి బుద్ధి చెప్పి అవసరమైతే ప్రభుత్వం యొక్క మెళ్ళు వచ్చి పెంచినటువంటి ధరల్ని మళ్ళీ దిప్పించే విధంగా బాధ్యత మనపై నాయకుల పైన ఉన్నటువంటి ప్రతిపక్షం పైన ఉంటుంది దాన్ని చిరుసా వహిస్తూ కొత్త పెద్ద నియోజకవర్గం ప్రజలకి అండగా దండగా నిలబెట్టడానికి ఈ కష్టకాలంలో మేము వారి వెంట ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరి చంద్రబాబు నాయుడు కూడా ఆఖరిగా సూపర్ అమలు చేయలేదు కేవలం మా కాదు అని చెప్తా ఉన్నారు తెల్లవారు లేదైతే జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు ఎలా చేయలేదు అనేటువంటి మాటలు చెప్పడమే కానీ మీకు అధికారం ఇచ్చారు ప్రజలు మీరు ఏం చేయబోతున్నారు మీరు ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టబోతున్నారు అనేటువంటి విషయం మీద ఏమి మాట్లాడలేకపోతున్నా పోతున్నారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి తెలియజేస్తూ ఎప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ సిపి కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమాలు పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీల్ని నిలబెట్టే విధంగా మీరు కార్యక్రమం చేయాలని మరి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఇరవై ఏడో తారీఖు కార్యక్రమం కూడా అందరూ కూడా విజయవంతం చేయాలి మరి సుమారు రెండు సుమారు రెండు పాయింట్ ఎనభై రెండు రూపాయల ఎనభై నాలుగు పైసల వరకు వాడుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ వారు రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొంటే వారిని అపాయసం చేసే విధంగా వారు ఏదో మరి అదానితో మీరు కుమ్మకైపోయి అమ్మేసేటట్టు మాట చెప్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు రెండు రూపాయలు వైద్యులు కొన్నందుకు మీరు విమర్శిస్తుంటే మీరు మీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు రెండు రూపాయలు ఎనభై నాలుగు పైసల రూపాయలకి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన మీరు భారం చెప్పి సందర్భంగా చెప్పి అడుగుతున్నాం మరి ఇటువంటి విధంగా కేవలం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒకటే జరుగుతోంది ఎవరైతే సామాన్య ప్రజా ఉన్నారో వారు పడుతున్నటువంటి బాధలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అండగా నిలుస్తూ ప్రతిపక్షాన్ని ప్రతిపక్షంగా ఉండి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి ఏకైక శక్తిగా ఏకైక శక్తిగా ప్రజల యొక్క మాటని చెప్పే విధంగా ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తానికి అంతమందించాలనేటువంటి ఉద్దేశంతో అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ గారి తప్పుడు మాటలు మాట్లాడించడం లేదా మరి ప్రతి ఒక్క అనేక తప్పుడు కేసులు పెట్టడం సోషల్ మీడియా మీద తప్పుడు కేసులు పెట్టడం ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసి ఈ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట వినపడకుండా చేయాలనేటువంటి ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి కాదు ఒక శక్తి ఈ రోజు ఎవరైతే మరి ఉన్నటువంటి పేద ప్రజానికం నట్టి విరిచేలా మీరు ఒకవైపున కరెంటు చార్జీలు కరెంటు చార్జీలు బాధులే బాధులు అలాగే ఒక రైతు వైపున యోధుల ఛార్జీలు ఒకవైపున ఎస్సీ ఎస్ డీజిల్ మరి మొదలు రెండు వందల యూనిట్ల కరెంట్ కూడా మీరు ఇవ్వకుండా వారి ఇళ్ళ ఉన్నటువంటి కరెంట్ కనెక్షన్ కూడా కట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు మరి ఆరు నెలల మీరు తప్పి తప్పుడు కార్యక్రమాలు ఎవరితో చెప్పాలో ఎవరిని అడగాలో ఏమి తెలియని పరిస్థితిలో మరి వచ్చినప్పుడు వారికి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది తప్పనిసరిగా మీరు ఎన్ని తప్పుడు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద పెట్టినా మేమైతే ప్రతిస్పందిస్తాం ప్రజల యొక్క గొంతుకు వినిపించే విధంగా చేయడంలో వెనకడుగు వెయ్యి వైఎస్ఆర్ సిపి చేయడం విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే మరి ఈ వైఎస్ఆర్ మరి కరెంటు ఛార్జీల బాధలపై వైఎస్ఆర్ కోరుబాటు అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మరి ప్రతి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ కూడా మరి డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మరి జిల్లాలో ఉన్న వారు అందరూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ముఖ్యంగా ప్రజల యొక్క ప్రజల పక్షాన ప్రజల గొంతు వినిపించడం కోసం మరి అక్కడ ఉన్నటువంటి ప్రధాన కోడల నుంచి ఒక ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ని అక్కడ ఉన్నటువంటి మరి డి ఆఫీసుల్లో కానీ ఎస్టీ ఆఫీసు ఎలక్ట్రికల్ ఆఫీసుల్లో కానీ సబ్మిట్ చేసి మరి ఈ ప్రభుత్వ యొక్క చర్యల్ని మరి ఏదైతే ఈ యొక్క పెంచినటువంటి భారాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ని ని మరి పార్టీ శ్రేణి అంతా కూడా పాల్పంచుకోవాలి ప్రజల పక్షాన కష్ట సమయంలో నిలబడాలని చెప్పి కోరుతూ ఇవాళ ఈ పోస్టు ఆవిష్కరణ చేస్తున్నాం అలాగే సామెతలు చాలా ఉంటాయి సామెతలు చెప్పినట్టు చెప్పినట్టు ఆడవారిటలకి అర్థాలు వేరు లేదా స్థామతలు చెప్తూ ఉంటారు అన్ని తెచ్చుకోవచ్చు కాదు కానీ ఓ సామెత కింద చెప్తూ ఉంటారు సరదాగా అట్లాగే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి మన చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు కాదు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితేనే మోసమని మరి ఉచిత తీసుకుని నిరూపిస్తోంది మరి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి టన్నుకి నాలుగు వందల డెబ్బై రూపాయలు కట్టేటువంటి కార్యక్రమం చేస్తే ఆ రోజు ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం వచ్చింది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా ఉచిత ఇసుక అందిస్తామని మాకు చెప్పారు చాలా సంతోషం కానీ ఆయన ఫ్రీ అయిన తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎక్కడన్నా ఎవరికైనా సామాన్యమైన వారికి మరి ఇసుక కావాలంటే వారికి మరి వాళ్ళ టెన్కి మరి పైన మరి వారి దగ్గర వసూలు చేస్తున్నారు రెండో వారికి వారు ఇవ్వట్లేదు కానీ ఇక్కడ ఉన్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఈ వస్తుకంటే కూడా సో పక్కనపోతేమో మరి లోడింగ్ చేస్తున్నారు రాత్రి పూట దానిక్కడి నుంచి లిఫ్టింగ్ మరి అమలాపురము ఇతర ప్రాంతాలు చేస్తున్నారు ఒక లారీ ఇసుక చంద్రబాబు గారు ఫ్రీ అని చెప్పిన తరుపులో ఒక లారీ ఇసుక అమలాపురంలో ముప్పై వేల రూపాయలకి అమ్ముతున్నారు ఉచితం అంటే అర్థం ఇదా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అని చెప్పి మేము కోరుతున్నాం ఉన్నాం రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద కూడా తగిన విధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చెప్పిన మాట మీద నిలబడే విధంగా తగిన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పనిసరిగా చేసి ఈ విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమం